బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 92వ అధ్యాయము 13వ వచనం. యెహోవా మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణంలో వర్ధిల్లుదురు. నాటబడిన వారై దేవుని ఆవరణంలో వర్ధిల్లుదురు. ఇక్కడ నాటబడము, వర్ధిల్లడం రెండు విషయాలు ఉంటున్నాయి. నువ్వు ఎక్కడ నాటబడితే వర్ధిల్లుతావు. లోకంలో నాటబడితే వర్ధిల్లవు. మందిరములో నాటబడిన వారై దేవుని ఆవరణంలో మాత్రమే మనం అభివృద్ధిలోనికి రాగలము. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నాటబడము, ఫలభరితముగా ఉండడము రెండిటికి ఒక కనెక్షన్ ఉంది. ఎక్కడంటే అక్కడ పంటలు వేయము కదా, ఎక్కడంటే అక్కడ చెట్లు నాటము కదా. ఆ యొక్క చెట్లు నాటబడినప్పుడు భూమితో ఒక కనెక్షన్ కలిగి అవి మంచిగా ఫలిస్తాయి. నీ నా జీవితంలో కూడా, ఆత్మీయమైన మన జీవితాలలో కూడా మనము ఫలభరితముగా మనం ఉండాలంటే, మనము వర్ధిల్లాలంటే, మనము దేవుని ఆవరణములో, దేవుని సన్నిధిలో నాటబడిన వారిగా ఉన్నప్పుడు మనము వర్ధిల్లుతాం. వర్ధిల్లడము అనేది చాలా ప్రాముఖ్యమైన మాట కదా. అభివృద్ధి చెందడము అని అర్థం. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, వస్తుపరంగా అన్ని విషయాలలో మనం వర్ధిల్లాలని ఆశపడుతూ ఉంటాం. వర్ధిల్లి మనము గొప్పవారు కావాలనుకుంటాము కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనము వాక్యానుసారంగా బ్రతికి మనము యెహోవా మందిరంలో నాటబడిన వారమై, అనగా నీవు ఎక్కడ నాటబడితే నువ్వు అభివృద్ధిలోనికి వస్తావు, ఎక్కడ నాటితే నువ్వు వర్ధిల్లుతావో తెలుసా? ఈ లోకంలో నాటబడితే నువ్వు వర్ధిల్లవు. నీవు దేవుని సన్నిధిలో నాటబడి ఉండాలి. అనగా నీవు దేవునితో సహవాసము చేసే బిడ్డగా ఉండాలి. నీవు దేవుని మందిర ఆవరణములో, అనగా దేవుని యొక్క మందిర ఆవరణములో, అనగా దేవుని యొక్క సన్నిధిలో సహవాసము కలిగిన బిడ్డగా నీవు నాటబడితే, అనగా నీ యొక్క కాపుదల, నీ రక్షణ సమస్తము ఎవరు? దేవుడు.
కాపుదలతో నువ్వక్కడ పెరుగుతావు కదా. ఒక మొక్కను వేసినప్పుడు దానిని ఆ యొక్క రైతు ఎంతగానో కాపాడుతాడు. ఆయన సంరక్షణలో, ఆయన పోషణలో ఆ యొక్క మొక్క పెరుగుతుంది కదా. చిన్న మొక్కలు మనం ఇంటి దగ్గర వేసుకుంటాం, ఎంత జాగ్రత్తగా వాటిని కాపాడుకుంటాం. పశువులు రాకుండా, పక్షులు రాకుండా, దానికి ఏది కావాలో అవన్నీ కూడా మనము పోషణగా ఇస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క మొక్క ఎదుగుతుంది కదా.
Low battery, please charge.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నేను నువ్వు కూడా అంతే, దేవుని ఆవరణములో మనమందరము కూడా నాటబడిన వారై ఉండాలి. దేవునితో సహవాసము కలిగిన వారై ఉండాలి. దేవునితో సత్సంబంధము కలిగిన వారమై ఆయన యొక్క కాపుదల, ఆయన యొక్క ప్రొటెక్షన్లో మనం ఉన్నప్పుడు, ఆయన యొక్క పోషణలో ఉన్నప్పుడు మనము స్థిరపరచబడిన వారమై, మంచి పోషణ కలిగిన వారమై మనము వర్ధిల్లుతాము. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. అందుకే దావీదు భక్తుడు దేవుని ఆలయములో నాటబడిన వారై, దేవుని ఆవరణములో, దేవుని మందిరంలో నాటబడినప్పుడు, దేవునితో సహవాసము కలిగినప్పుడు వర్ధిల్లుతాము, అభివృద్ధి చెందుతామంటున్నాడు. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు అభివృద్ధి ఎక్కడ పొందుతావంటే నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవన్ని విషయములలో వర్ధిల్లే బిడ్డగా ఉంటావంట.
Low battery, please charge.
హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఈరోజు ఆత్మీయంగా నువ్వు అన్ని విషయాలలో వర్ధిల్లాలి. నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నువ్వు వర్ధిల్లుతావు. ఈరోజు నీ ఆత్మ వర్ధిల్లాలంటే నువ్వేం చేయాలి? దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించాలి. దేవునితో సహవాసం కలిగిన వ్యక్తిగా నువ్వు ఉండాలి. దేవుని యొక్క మాటలు వినే బిడ్డగా ఉండాలి. దేవుని ఆరాధించాలి, దేవుని స్తుతించాలి, దేవుని ఘనపరచాలి. నువ్వేమి చేసినా దేవుని యొక్క సన్నిధిలో నీవు దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు నువ్వు అన్ని విషయములలో నువ్వు వర్ధిల్లుతావని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరుడ సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయ కాలమున దేవుని మందిర ఆవరణములో నాటబడిన వారిగా మనం ఉండాలి. అక్కడే మనకు అభివృద్ధి, అక్కడే మనకు సంరక్షణ, అక్కడే మనకు పోషణ. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్టయితే ఇస్సాకు దేవునితో మంచి సహవాసం కలిగిన వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి కరువు కాలంలో విత్తనం వేసినప్పుడు ఇస్సాకు యొక్క పంట నూరంతులుగా వచ్చింది. నువ్వు దేవునితో సహవాసము కలిగి ఉండి దేవుని దగ్గర నువ్వు ఆ యొక్క రిలేషన్షిప్ లో, కనెక్షన్ లో నువ్వు ఉన్నప్పుడు నువ్వు వర్ధిల్లుతావు. అదే రీతిగా మరి మనం గమనించినట్లయితే ఓబేదు ఇంటిలో దేవుని యొక్క మందసం ఉంది.
దేవుని యొక్క సన్నిధి ఉంది. దేవుని సన్నిధిలో ఓబేదెదోము కుటుంబం ఉంది కాబట్టే వారు అక్కడ ఆత్మీయంగాను, శారీరకంగాను, మానసికంగాను, ఆధ్యాత్మికంగాను, ఆర్థికంగా అన్ని విషయాలలో వర్ధిల్లగలిగారు. నీవు ఎప్పుడైతే విశ్వాసి అయిన నీవు ఎప్పుడైతే నిరీక్షణ కలిగి దేవుని సన్నిధిలో దేవునితో సహవాసము చేస్తావో, దేవుడు ప్రతి విషయంలో నీకు సమృద్ధిని, నీకు పోషణనిచ్చి ఆయన నిన్ను గొప్ప చేస్తాడు. కాబట్టి నీ యొక్క సహవాసము, నీ యొక్క ఆలోచన నువ్వు ఎక్కడ నాటబడాలి అంటే దేవుని మందిర ఆవరణములో, దేవుని మందిరములో నాటబడాలి. దేవునితో సహవాసము చేయాలి. లోకంతో సహవాసం చేస్తున్నాం, మనుషులతో సహవాసం చేస్తున్నాం. మనం అభివృద్ధి అవుతున్నామా? ఈ అభివృద్ధి కాదు దేవుడు కోరుకునేది. ఆత్మీయమైన అభివృద్ధి కావాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆత్మీయంగా మనం ఎదగాలని ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, దేవుని సన్నిధిలో నమ్మకంగా మనము నాటబడిన వారిగా ఉన్నప్పుడు మనము అన్ని విషయాలలో వర్ధిల్లుతాము. మనము వర్ధిల్లిన కొలది దేవుడు ఆయన మనలను నడిపించేవాడిగా, పోషించేవాడిగా ఆయన ఉంటాడు. ఎవరైతే దేవుని సన్నిధిలో దృఢమైన నమ్మకత్వము కలిగి ఆయన సన్నిధిలో నాటబడతారో వారందరికీ కూడా దేవుని సన్నిధిలో ఆయన వెతికే వారికి, దేవుని సన్నిధిలో అభివృద్ధి పొందే వారికి, దేవుని సన్నిధిని వదిలిపెట్టకుండా ఆయనను వెంటాడిన వారికి, ఇదిగో ఆయన తన యొక్క ఆలోచనలో, తన యొక్క చిత్తములో ఆయనతో సహవాసము కలిగిన వారికి ఏ పంట విత్తుతామో పంటను కోస్తాము కదా. ఇదిగో మన విశ్వాసతను బట్టి మనము ఆ యొక్క పంటను వేసి ఎదురు చూస్తుండగా మంచి బహుమతిని దేవుడు మనకు అనుగ్రహించబోతూ ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఎక్కడంటే అక్కడ నాటబడితే నువ్వు వర్ధిల్లవు. నీ సమయము, నీ సహవాసం అది దేవునితో ఉండాలి. దేవుని మందిరములో, దేవుని సన్నిధిలో నాటబడిన వారిగా ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు అన్ని విషయాలలో వర్ధిల్లాడు. ఎందుకో తెలుసా? దేవుని అతడు ప్రేమించాడు, దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. ఈరోజు నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉంటే, నువ్వు దేవుని సన్నిధిలో నాటబడినట్టయితే నువ్వు వర్ధిల్లుతావు. యోసేపు అన్ని విషయాలలో వర్ధిల్లాడు, ఫలించడి కొమ్మలాగా ఉన్నాడు. మరి ఈరోజు నేను నువ్వు ఏ రీతిగా ఉన్నావు? ఫలములున్నాయా? వర్ధిల్లుతున్నామా? అభివృద్ధి కలుగుతున్నామా?
ఎక్కడ నాటబడ్డావు? ఏ ఆవరణంలో ఉన్నావు? ఏ స్థలంలో ఉన్నావు? ఏ పోషణ నీకు దొరుకుతుంది? నువ్వు శారీరకంగా ఏ రీతిగా ఉన్నావు? మానసికంగా ఏ రీతిగా ఉన్నావు? ఆత్మీయంగా ఏ రీతిగా ఉన్నావు? వస్తుపరంగా ఏ రీతిగా ఉన్నావు? ఒక్కసారి పరిశీలన చేసుకొని నువ్వు దేవుని సన్నిధిలో నాటబడిన బిడ్డగా, ఆయన ఆవరణంలో నువ్వు వర్ధిల్లే బిడ్డగా నువ్వు ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నువ్వు అన్ని విషయంలో వర్ధిల్లాలని ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. నీ ఆత్మ వర్ధిల్లాలంటే దానికి పోషణ వాక్యము, దానికి పోషణ వాక్యము, దానికి పోషణ దేవుని యొక్క సహవాసము. ఒక మొక్క వేసినప్పుడు దాని పోషణ నిమిత్తము ఎరువేస్తాము, నీళ్లు పోస్తాము. నీ యొక్క జీవితంలో వాక్యము, ప్రార్థన, దేవుని సన్నిధిలో సహవాసము లేకపోతే నువ్వు ఎదగలేవు. కాబట్టి దేవుని ఆవరణంలో వర్ధిల్లాలంటే నువ్వు దేవుని యొక్క సన్నిధిలో నాటబడిన బిడ్డగా నువ్వు ఉండాలి. నువ్వు నాటబడితే ఆటోమేటిక్గా నీవు అభివృద్ధి చెందుతావు, వర్ధిల్లుతావు, పోషణ కలుగుతుంది, సమృద్ధి నీకుంటుంది, నీ కుటుంబము, నీ జీవితము ఆశీర్వాదకరంగా మారుతుంది. కాబట్టి ఉదయకాలమున అట్టి వారిగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్న దేవుని ఆవరణంలో వర్ధిల్లే వారిగా, వర్ధిల్లినప్పుడు, దేవుని సన్నిధిలో వర్ధిల్లినప్పుడు మనము ఆత్మీయంగా వర్ధిల్లుతాం, ఆత్మ ఫలములతో నింపబడతాం, కృపావరములతో నింపబడతాం, దేవుని యొక్క గొప్ప కార్యాలను మనము చూడగలుగుతాం. మన ద్వారా దేవుని గొప్ప కార్యాలు ఆయనలో మనము ఫలించినప్పుడు, వర్ధిల్లినప్పుడు మనలో కలిగినది మనం ఇతరులకి కూడా మనం పంచిపెట్టగలం. ఒక మంచి చెట్టు మంచి ఫలములు ఫలించినప్పుడు అందరూ ఆశించినట్టుగా నీవు ఫలభరితముగా వర్ధిల్లినప్పుడు అందరూ నిన్ను ఆశించి నీ దగ్గరికి వారు వస్తారు, నీలో ఉన్న ఫలమును వారు ఆస్వాదిస్తారు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము దేవుని మందిరంలో నాటబడిన వారమై ఆయన ఆవరణంలో వర్ధిల్లే వారిగా, అభివృద్ధి చెందేవారిగా, బలం పొందేవారిగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ సహాయము చేస్తాడు. ఆయన యందు సంతోషించి దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువలో యోర్న నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. ఇదిగో, నువ్వు దేవుని సన్నిధిలో, దేవుని మందిరముల ఆవరణంలో నాటబడిన బిడ్డగా ఉన్నప్పుడు నువ్వు అన్ని విషయాలలో వర్ధిల్లుతావు. నీ చేతి పనిని ఆయన ఆశీర్వదిస్తాడు. నువ్వు ఫలభరితముగా ఉంటావు. కాబట్టి అట్టి అవకాశాన్ని చేజార్చుకోకుండా అవకాశాన్ని చేజిక్కించుకొని దేవునితో మనం సహవాసము చేద్దాం, దేవుని సన్నిధిలో ఆనందిద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన దేవా, నీకు స్తోత్రాలు నాయనా. కీర్తనల గ్రంథం 92 అధ్యాయం 13వ వచనం ప్రకారము ప్రభువా, ఈరోజు మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. దేవుని మందిరంలో నాటబడిన వారై వారు దేవుని ఆవరణంలో వర్ధిల్లుదురు అని నీ వాక్యం సెలవిస్తుంది. మేము ఎక్కడెక్కడో నాటబడ్డామయ్యా, ఉద్యోగాలలో, వ్యాపారాలలో, చదువులలో, కుటుంబాలలో నైనా ఎక్కడెక్కడో నాటబడిన వారమై ఫలభరితముగా లేకుండా ఉంటున్నాం. ఈరోజు నీ మందిర ఆవరణంలో, నీ సన్నిధిలో నాటబడిన వారిగా మేముండి మేము తండ్రి నీ యొక్క ఆవరణంలో మేము వర్ధిల్లాలి, అభివృద్ధి పొందాలి. పరిశుద్ధాత్మ దేవుడు మాకు సహాయము చేసి నన్ను మమ్మల్ని నడిపించి బలపరచమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికే మహిమ కలుగును గాక.